ఈరోజు ఆదిత్య హృదయం యొక్క విశిష్టత తెలుసుకుందాం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మరొక రూపం ఏంటి అంటే శ్రీ సూర్యనారాయణుడు. సూర్యనారాయణుడే ఎవరి స్వరూపం అంటే పరమాత్మ యొక్క మహావిష్ణువు స్వరూపం. రామాయణం అందించిన అతిపెద్ద వరం ఏమిటి అంటే ఆదిత్య హృదయం. ఒక్క ముక్కలో చెప్పాలంటే పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళు, ఏమీ కలిసి రావట్లేదు అని పూర్తిగా నిరాశలోకి వెళ్ళిపోయిన వాళ్ళను కూడా రక్షించి వృద్ధిలోకి తీసుకొచ్చేస్తుంది ఆదిత్య హృదయం అని గంట కొట్టి చెప్తున్నారు. సుమారుగా 80 నుండి 90% మందికి జాతకాల్లో అన్ని రకాల సమస్యలు పోవటానికి ఆదిత్య హృదయాన్ని పఠించమనే చెప్తారు. అసలు ఆదిత్య హృదయం రోజు పఠించే వాళ్ళు ఆ తర్వాత చీటికి మాటికి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, వెళ్ళరు. అంతేకాదు, జ్యోతిషాస్త్రం ప్రకారం సూర్యుడు నవగ్రహాలకి కూడా రాజే కాదు, రారాజు. ఆయనే ప్రథముడు. సాక్షాత్తు మహావిష్ణు స్వరూపమైన సూర్యనారాయణ స్వామి గ్రహస్థితి బాగోలేకపోయినా కూడా సూర్యనారాయణ స్వామి వారి అనుగ్రహంతో కాలం కలిసి వస్తుంది. ఆయన్ని ఆరాధిస్తే ఆ గ్రహ దోషాలన్నీ పోయి కాలం కలిసి వస్తుంది. ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు ఉదయాన్నే 3 సార్లు పఠించే వాళ్ళకి ధైర్యం, జ్ఞానం లాంటి దైవ గుణాలు పెరుగుతాయి. శత్రువులు కూడా మిత్రులవుతారు అని చెప్తూ ఉన్న సమస్యలు తొలగిపోతాయి, చింతలు చికాకులు పోయి దైవభక్తి పెరుగుతుంది. ఇతరుల మీద ద్వేషం, అసూయ, గిట్టంతనం, మాత్సర్యం లాంటి లేకి బుద్ధులు కూడా పోతాయి. మనసు ఎప్పుడూ నారాయణుడి మీదే లగ్నమవుతుంది. అన్నిటికీ మించి సూర్యభగవానుడు ఆరోగ్య ప్రదాత. అసలు ఆదిత్య హృదయంతో లాభాలు ఎంత అంత అని చెప్పడం అలవి కాని పని అన్నమాట. ఆదిత్య హృదయం అంటేనే అక్షయ పాత్ర. ఇంకో రహస్యం ఏమిటంటే ఆదిత్య హృదయం పఠించే వాళ్ళకి శ్రీ మహావిష్ణువు, హనుమంతుల వారి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతాయి. హనుమంతుల వారికి సూర్యభగవానుడు గురువు. అందుకే అది ఆదిత్య హృదయం చేసేవారికి హనుమద్ ఉపాసన మరింత త్వరగా సిద్ధిస్తుంది. ఆదిత్య హృదయం గురువు ద్వారా నేర్చుకుని పఠిస్తే మంత్రసిద్ధి మరింత త్వరగా లభిస్తుంది. భక్తితో స్పష్టంగా ఉచ్చరిస్తూ జపిస్తే త్వరగా ఫలితం లభిస్తుంది. ఆ సూర్యనారాయణమూర్తి ఎవరి స్వరూపం అంటే పరమాత్మ స్వరూపమని, ఆయన ద్వారా మరి రామాయణం ద్వారా ఆదిత్య హృదయాన్ని మనకి గొప్ప వరంగా ఇచ్చారని, ఆదిత్య హృదయం చదివితే రోజుకు 3 సార్లు చదివితే ఎటువంటి సమస్యలైనా తీరుతాయని, తర్వాత ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణమూర్తి, ఆయన ఆరోగ్యాన్ని ఇస్తాడని, మరి నవగ్రహాలకు రారాజు గనక ఆయన్ని ఆరాధిస్తే నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని మనం దీని ద్వారా తెలుసుకున్నాం. మరి ఓం సర్వే జనా సుఖినో భవంతు. శుభం.